రెండవ ఆసును ఇవ్వమని శ్రీ దుర్భా కౌండిన్య సాయి గారిని కోరుతున్నాం.
అయ్యా అవధాని గారు,
వేగంలో జారిపోయింది.
చెప్పండి సార్.
ఆడపిల్లల్ని కన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆవేదనల్ని ఒక ఆసుపద్యంలో
ఏమి బాగానే ఉంది.
ఆవేదన సార్,
ఇవాళ మగపిల్లలు గల తల్లిదండ్రులు ఆవేదనలో ఉన్నారు.
చెప్తాను. ఉంది ఉంది, కరెక్ట్ చెప్తాను మీకు.
మీరు రివర్స్లో పోతున్నారు, ఎప్పుడో
అయ్యా
ఆవేదన
1960sలో ఉన్నారు.
ఓకే ఓకే, అది వదిలేసేయండి, అది వదిలేసేయండి. ఈ మధ్య పెద్ద రాష్ట్ర దేశం అంతా సంచలనం సృష్టించిన కలకత్తా
అదే అదే అవును
ఇవాళ అది జరిగిన తర్వాత మా అమ్మాయి ఫోన్ చేసి ఏం చెప్పిందంటే, నేను అనవసరంగా డాక్టర్ చదివానేమో అని అందనమాట.
అదే
అదే
అనవసరంగా డాక్టర్ చదివానేమో, ఎందుకు ఇట్లాంటి పరిస్థితి వస్తుంది,
బాగుంది.
అవునండి అవును
మనం కూడా పేపర్లలో youtube లో చూస్తున్నాం కదా, ఒక డాక్టర్ గారు అత్యాచారానికి గురి మరణించారు, దారుణంగా 10-12 మృగాలు వెంటబడ్డాయని అంటారు.
దాని మీద ఆవేదన.
ఆ వేదన చూసిన తర్వాత ఆడపిల్ల ఉన్నటువంటి తండ్రి పడేటువంటి
ఒక్క సంఘటన చూసిన తర్వాత ఎట్లాంటి భావన కలిగిందో మీకు.
అవును.
ఆవేదన ఏంటో చెప్పమని అడిగారు కౌండిన్య సాయి గారు.
ఆడపిల్లల తండ్రి పడేటువంటి ఆవేదన. పరమ కళ్యాణ గుణలైన,
పరమ కళ్యాణ గుణలైన
పరమ కళ్యాణ గుణలైన భామినులను కనియు పెంచియు చదివించి, కనియు పెంచియు చదివించి,
కనియు పెంచి చదివించి
పెంచియు చదివించి గౌరవించి, కనియు పెంచియు చదివించి గౌరవించి, పరమ కళ్యాణ గుణలైన భామినులను కనియు పెంచియు చదివించి గౌరవించి, మంచి ఉద్యోగ బాధ్యత,
మళ్ళీ ఇంకో మంచి ఇంకో ఏం చేసుకోండి.
మంచి ఉద్యోగ బాధ్యత మహిని నుంచి ఇచ్చి, మహిని నుంచి, మంచి ఉద్యోగ బాధ్యత మహిని నుంచి
మించే మించే గురిచే
ఇంచి కూర్చి, మంచి ఉద్యోగ బాధ్యత మహిని కూర్చి, సార్ చెప్పినట్టు చేద్దాం అలా. మంచి ఉద్యోగ బాధ్యత మహిని గూర్చి, దూర ప్రాంతాన నుంచిన, దూర ప్రాంతాన నుంచిన దోషమనుచు.
ఉద్యోగ
ఆ ఉద్యోగం వస్తే దూర ప్రాంతంలో పెడితే ఏదో దోషం తగులుతుందని భయం.
దూర దూర ప్రాంత
దూర ప్రాంతాన నుంచిన దోషమనుచు,
అంటే అయిపోలేదండి, ఇంకో పాదం
జరుగరానివి జరిగినన్, జరుగరానివి జరిగినన్, మాలిక, జరుగరానివి జరిగినన్,
జరుగరానిది. 4 పాదాలు దాకా అవసరం లేదండి, 5-6 పాదాలు కూడా చెప్పవచ్చు. జరుగుతుంది. 5వ పాదంలో ఉన్నాం.
జరుగరానివి జరిగినన్ జడుసుకొనుచు. ఎక్కడో జరిగిందని సాయి గారు ఇప్పుడు భయపడుతున్నారు, జడుచుకున్నారు.
జరుగురానిది ఏదో జరుగుతుందేమో.
జరుగరానివి జరిగినన్ జడుసుకొనుచు, తల్లిదండ్రులు వెతజంద,
తల్లిదండ్రులు
తల్లిదండ్రులు వెతజంద, తల్లిదండ్రులు వెతజందు తరుణమిదియే. ఆ పెద్ద ఇంతటితోటి మరీ ఎక్కువ అవుతుంది.
తరుణం ఇదియే,
తల్లిదండ్రులు వెతజందు లేదా వెతగుందు తరుణమిదియే.
తరుణం ఇదియే.